ఏంటి, సాయంత్రం 6 అయిందంటే చాలు ఈ ఆలయం దరిదాపుల్లో కూడా ఎవరు వెళ్ళకూడదా? అవును, ఎందుకు ఏంటని చెప్పేసి మొత్తం చెప్తా. ముందైతే వీడియోకి లైక్ కొట్టి ఫాలో చేసేయండి. పుల్జరి మరి యాప చెట్టు కింద కొలువై ఉన్న ఈ మైసమ్మ తల్లి ఎంతో మహిమగల్లది. ఇక్కడ ఉన్న ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా తెల్లన్నం మరియు పచ్చి పులుసుని పెడతారు. ఇక్కడ ఉన్న అమ్మవారు ఎంతో మహిమగల్లది. అమ్మవారిని దర్శించుకున్న వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక్కడ ఆదివారం రోజు మాత్రమే ఉంటది. ఆ రోజే జనాలు కోళ్ళని యాటలు తీసుకొచ్చి కోసుకొని ధూమ్ ధామ్ గా దావత్ చేసుకొని పోతారు. ఇక్కడ ఎంత చెత్త వేసినా మరుసటి రోజు అంతా మాయమైపోతుందంట అమ్మ మహిమ వల్ల. ఇక్కడ సాయంత్రం 6 అయిందంటే చాలు ఎవ్వరు ఉండరు, అందరూ బయలుదేరిపోతారు. ఎందుకంటే పూర్వం ఇట్లే ఒక కుటుంబం అమ్మవారి దగ్గరికి వచ్చి తిరిగి పోతుంటే ఒక వస్తువు మర్చిపోయానని ఒక వ్యక్తి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చాడంట. తిరిగి వచ్చిన ఆ వ్యక్తికి అమ్మవారు కనిపించింది. అప్పుడు అమ్మవారు తనని చూసినట్టు ఎవరికి చెప్పొద్దని, ఎవరికైనా చెప్పితే వెంటనే నువ్వు రక్తం కక్కుని చనిపోతావని చెప్పింది. అయినా వినకుండా అమ్మని చూసిన ఆనందంలో అందరికి చెప్పడం వల్ల అతను చనిపోయాడంట. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ ఎవరుండరంట రాత్రిపూట. ఈ ఆలయం నాగర్కర్నూల్ డిస్టిక్ నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాయనోనిపల్లి అనే గ్రామంలో ఉంటది. ఇంకా ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు కావాలంటే ఫుల్ వీడియో చేసా, కింద లింక్ ఇస్తా, ఒకసారి చూసేయండి.